మొదటి రోజు అవతారం శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అవతార విశిష్టత. దేవీ నవరాత్రులలో అశ్వయుజ మాసం శుక్లపక్ష పాడ్యమి రోజున శక్తి స్వరూపిణి శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అలంకరణలో అలంకరిస్తారు. త్రిపురాత్రయంలో ప్రథమ శక్తి స్వరూపిణి ఈ దేవత. ఈ రోజున నిర్మలమైన ముద్దులొలికే ముచ్చటైన బాలామణి రూపంలో పూజలు అందుకుంటుంది. ఆ తల్లి సాక్షాత్తు సర్వేశ్వరుడైన త్రిపురేశ్వరుని అర్ధాంగి అయిన జగన్మాతే ఈ బాల త్రిపుర సుందరీదేవి. త్రిపురాంతకం అనబడే ఒక శైవ క్షేత్రంలో అమ్మను ఈ రూపంలో దర్శించుకోవచ్చు. త్రిపురాసురుడనే ఒక భీకర రాక్షసుడిని అంతమొదించి భక్తులు కొంగు బంగారం చెయ్యడానికి త్రిపురేశ్వరుడు త్రిపురాసుందరీదేవి ఈ క్షేత్రంలో కొలువై ఉన్నారు. ఈ అవతారంలో అమ్మ అభయహస్త ముద్ర కలిగి అక్షరమాలను ధరించి ఉంటుంది. దేదీప్యమానమైన ఈ దివ్యమంగళ రూపిణి మనసులో నిలుపుకొని ఆరాధిస్తే భక్తుల మనసుని బుద్ధిని తేజోవంతం చేస్తుందని ఇక్కడ అందరి నమ్మకం. అయితే ఈ రోజు మీరు పఠించాల్సిన మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ బాలా త్రిపుర సుందరాయై నమః.